Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు స్పెషల్ సర్ప్రైజ్ అండి. ఈరోజు మన ఇంటికైతే కొంతమంది గెస్ట్లు అయితే రాబోతున్నారు. ఎవరు ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. బాగుంది, తనైతే హడావిడిగా ఉంది, టెన్షన్గా ఉంది. వచ్చే గెస్ట్లకి ఏం వండాలి ఏంటి అనేది చాలా టెన్షన్లో ఉంది. ఏం కృప, ఏం చేస్తున్నావా?
ఈరోజా చుట్టాల కోసం మన తోటలో కాసిన వంకాయలతో సాంబార్ పెడుతున్నా. అంటే అంతా సాంబారు, కానీ ఈ వంకాయలు వేస్తున్నా సాంబార్లో.
ఇంకా ఉట్టి సాంబారేనా?
అంతే. ఈ దాంట్లో సాంబారు దాంట్లోకి పచ్చడి లేకుంటే తాలింపు ఏదో ఒకటి చేస్తా.
ఏదో ఒకటి సాంబార్ కదా, మినుముల పచ్చడి బాగుంటుంది.
బాగుంటుంది.
లేదనుకుంటే అప్పడాలు దొరికితే అప్పడాలు తెచ్చి వడియాలు వెయ్యి. రసం మాత్రం మర్చిపోవద్దు, రసం పెట్టాలి.
రసం పెట్టాలా?
అంటే ఎండకు తిరిగి వస్తలా వాళ్ళు, అంటే వచ్చిన గెస్ట్లు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మన ఇంటికి చాలాసార్లు వచ్చున్నారండి.
ఆహా.
కొన్ని కొన్ని ప్లేసులలో తిప్పడానికి వాళ్ళు చూడాలంట, ఆ ప్లేసులకైతే తీసుకెళ్తున్నాను వాళ్ళకి చూపించడానికి. ఇదనమాట. అక్కడక్కడ ఎండకి తిరిగి వస్తాం కదా, ఎండకి తిరిగి వచ్చినప్పుడు రసంతో అయితే బాగుంటుంది.
సరే
అందులో అయితే నంచుకున్నాటికి మాత్రం కుదిరితే ఆమ్లెట్ దొరికితే గుడ్లు తినకూడదు కావాలన్నా, గుడ్లు వద్దు, కోడిగుడ్లు వద్దు.
వద్దులే.
వడియాలు కానీ అప్పడాలు కానీ చిక్కుడుకాయలు దొరికితే చిక్కుడుకాయ తాలింపు చెయ్యి, అంతే.
చేస్తా.
చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వెళ్ళి వంకాయలు కోసుకొచ్చానా, నువ్వే కొద్దురా.
కోసుకో, పత్తి కోసుకొద్దాం.
కృప, ఈరోజు ఏంది వండేదా సాంబారా?
సాంబారే నచ్చనే నచ్చట్లా.
సాంబార్ మన పొట్టికి నచ్చదు కావాలనే,
ఏ కాడు చేప చికెను మసాలా మసాలా నువ్వేం తింటుంది?
దొంగ మొహమా.
ఓన్లీ మసాలా ఒకటి అట్లా చేసినా సరే తినేస్తుంది.
నైటు మా ఊర్లో ఫంక్షన్ జరిగితే ఫంక్షన్కి వెళ్ళి మేము అక్కడ భోంచేసి ఇంటికి వచ్చిన తర్వాత పొట్టి గుర్తొచ్చింది. అరే పొట్టికి ఈరోజు భోజనం లేదని వెళ్ళి ఒక పేటు కృప అండి, నేను కూడా కాదు కృప, పేటు నిండా ఆడ ఉట్టి సాంబారే ఉంది, సాంబార్ రసం ఉంది, సాంబార్ వేసుకొని వచ్చి పొట్టికి ఇచ్చిందబ్బా. పొట్టికి ఇస్తే మూతైనా పెట్టచ్చా ఏమిదే?
వాసన చూసింది అంతే, వాసన చూసింది. ఇంక దాని జోలికి బల అది మళ్ళీ తిందని మళ్ళీ చేప కూడా పెట్టే పక్కన అది కూడా తినలే తినలే. అట్టే చూసి చూసి మూత పెట్టి పక్కన పెట్టేసి పద్దున పిల్లలు కుక్కలల్లా అట్లా పెట్టంగానే ఇది తినేసి ఇది తినలే.
బా గలబజుడు కుక్కలు అదేలే, వాళ్ళు గోతాలు ఎత్తుకొని తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు వెనక మరుగుతూ ఉన్నాయి.
లే ఎడన్నా పెద్ద
టమోటా కూడా ఉంది కృపావు, టమోటా వేస్తారు సాంబార్లా.
వేస్తుందా?
ఇదిగో ఎర్రటి టమోటా. కత్తిరితో కట్ చేయకూడదా? షాక్ నీ చేతి మీదకి వస్తుందని భయం వేస్తుంది, నాకే భయం వేస్తుంది, ఇంకా చూసే వాళ్ళకి ఎంత టెన్షన్గా ఉంటుంది.
కాదులే, ఏదైనా కరెక్ట్గా కదా కట్ చేస్తుండేదా.
ఇదే ఇది చూడా, ఇది ఉండి కృప, మనకు చేపల కూరలకు బాగుంటుంది మష్టంగా.
భలే మోడల్గా వచ్చింది ఇదే.
మోడల్గా వచ్చింది, వదిలి దాన్ని వదిలి. నీకు ఎన్ని కావాలి? కొన్నే కదా సాంబార్లేక.
సాంబార్లో కొన్ని
సాంబార్లో దెబ్బలు దెబ్బలకు కోసేస్తావు కాబట్టి మనకి చేపల కూరలే.
అది అక్కడ
దానికి వస్తా అక్కడ ఇంకా లేవు పెద్దయా.
ఇయ్యే రెండే పెద్దది, ఒక్కటే ఎక్కువ పెద్దది, కొరవంతా చిన్న చిన్నయే.
ఇదిగో ఇదిగాడ
సరిపోవా?
రెండు సరిపోతాయా?
వంకాయలు ఎక్కువ వేయలేవు, వేసామంటే వేసామంతే పదంపా.
వంకాయలు లేరా? ఓకే
కావాలంటే ఒకవేళ చాలపోతే ఒక కాయ కోసుకుంటూ వచ్చి.
సరే. ఇంకా రాలేదే, ఇందాక ఫోన్ చేస్తే గూడూరులో ఉన్నామని చెప్పారు.
మన మిరప చెట్లు ఎట్టొస్తున్నాయా?
రావాలి అయ్యి. ఇందాక ఫోన్ చేస్తే గూడూరులో ఉన్నామని చెప్తున్నారు. చూద్దాం.
ఇన్ని వంకాయలు బెండకాయలు ఏమో కానీ టమాటా కాసిందంటే అదే సంతోషంగా నాకు. రెండో కాయ ఇది, మీ చెట్టుకి అయ్యింది రెండో కాయ ఇది.
ఆల్రెడీ మీరు గెస్ట్ చేసేస్తుంటారు, ఇలా అనమాట. గెస్ట్లు ఎవరే కాదు, ఈరోజు ఒక పెద్ద ప్రయోగం చేయడానికైతే రెడీ అయ్యామండి. సరే కృప, మేము బయలుదేరుతాం. నువ్వు మేము వచ్చేలాగా మంచిగా సాంబార్ చేసి పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎందుకు చెప్తున్నానంటే భోజనం చేయరంట. అసలే ఎండకు తిరిగేసి వస్తాం. ఒకసారి కూడా చాలా బాధపడ్డాం మేము. ఆ రోజు చెరువేటకి వెళ్ళాము, మొత్తం తిరిగాము. ఆ రోజు ఇంటికి వచ్చే 4 అయ్యలే బ్రో, 4-3 అయింది.
లేదు లేదు, అంతే
భోజనం చేయలే. బాలాజీ మనం వెళ్ళినప్పుడు
అంత ఏం కాల. మేము నెల్లూరుకి కానీ వెళ్ళాము అప్పుడు.
అలీపురానికి వెళ్ళారు, ఎస్ బ్రో దగ్గరికి వెళ్ళారు.
నెల్లూరు.
ఆ రోజు చాలా బాధ వేసింది, చూడు ఎంత తిరిగి కూడా ఏం తినకుంటే వెళ్ళారని. సరే రండి బ్రో, ఇప్పుడు ఏంటి మన పని మనం కానిచ్చేద్దాం.
మన పని ఈరోజు ఫిషింగ్.
విషయం చూడండి ఫ్రెండ్స్,
అది ఎంత చేప పడచ్చు, ఎంత పెద్ద చేప కూడా పడచ్చు, చెప్పలేం.
మీ అదృష్టం అది, చెప్పేది కాదు, మీ అదృష్టం ఎట్టుందో.
మా అదృష్టం ఎప్పుడు విచిత్రంగా ఉంటుంది. అది అదృష్టం అని చెప్పలేము, దురదృష్టం అని చెప్పలేము.
ఫుల్ హ్యాపీ అబ్బా. ఎవరు వచ్చినా ఇంటికి ఇంత సంతోషం ఉండదు, కానీ ఇలా మధు, విజయ్ వీళ్ళు వచ్చారంటే అదొక తెలియని సంతోషం.
పోయి పట్టాలి ఈరోజు ఫిషింగ్ మాత్రం.
ఓకే,
రకరకాల ఆయుధాలు.
ఇది ఫ్రెండ్స్ మేమైతే చేపలు పట్టడానికైతే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికెక్కడికి వెళ్తాం అనేది కొంచెం తీస్తాను వీడియో, అందులో చూసేద్దాం. కృప ఏం చేస్తున్నావు?
కందిపప్పు ఉడకబెడుతున్నా, ఇప్పుడే పెట్టే పొయ్యి మీద.
ఓకే, సాంబారు. ఈరోజు మన ఇంట్లో కాసిన చెట్లతో
సాంబార్ కాయలతో
వంకాయలతో సాంబారు. ఏమేమి తెచ్చావు సాంబార్లు? ఏమేమి వేస్తావా?
ఇవే ఇక్కడే పెట్టున్నా చూడతాం.
ఇది సరే. ఆ తవుడు అయితే కొంచెం ఏనిచ్చాలంట, అది ఏనిచ్చేస్తా, బయట పొయ్యి పెట్టి ఏనిచ్చేస్తాం.
సరే
యా ఫ్రెండ్స్, మా మధు బ్రో వాళ్ళని అయితే ఈ చెరువుకి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది కొత్త చెరువు అండి, కొత్త ప్లేసు. ఇక్కడ చేపలు పడుతున్నాయని అంటుంటే నేనైతే ఫోన్ చేసి చెప్పడం జరిగింది మధు బ్రో వాళ్ళకి. వచ్చారు పట్టడానికి. మొత్తం ఒక 7 గాలాలు అయితే వేసామండి. వేస్తే మాత్రం ఇక్కడ 3 చేపలు పట్టాడు మధు బ్రో అయితే. హైలైట్ అబ్బా. ఒకే గేలానికి 2 చేపలు తగులుకొని వచ్చాయండి.
అవి కూడా
అసలు నేను ఎప్పటి నుంచో చేపలు యాడ్ చేస్తున్నాను బ్రో, అందుకే నేను అనింది మీరు చేపలు పట్టండి నేను చూస్తానని. హైలైట్ కదా.
చాలా ఇందులో అయితే వేస్తున్నాం అండి. అవి ఏం చేపలు అనేది నేను చెప్పను, మన gift of nature YouTube channel అయితే ఆ వీడియో వస్తుంది, అందులో చూసేయండి.
ఎందుకు బ్రో చూపించి మన వాళ్ళకి ఎందుకు అంత టెన్షన్ పెడతాడు?
లేదు బ్రో, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
ఇది దాని చుట్టూరా,
ఈరోజు ఫుల్ హ్యాపీ, నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నానండి.
దీని చుట్టేమంటావా? దేని నుంచి
దాని చుట్టూ.
ఎన్ని గేలాల?
ఏ ఇదిరా
7 గేలాలు పెట్టాం. 7 గేలాలు వేస్తే 3 చేపలు అయితే వచ్చాయి. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు ఎలా జరుగుతుంది ఈ చేపలేట అనేది. మన ఛానల్లో అయితే వీడియో తీయట్లేదులేండి. ఓకే బ్రో, ఏరే ప్లేస్కి వెళ్దామా? ఈ ప్లేస్లో అయితే చేపలు పడట్లేదంట, కానీ ఏరే ప్లేస్కి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. ఇంటికైతే బయలుదేరేసాము. ఇప్పటికే టైము ఎంత, 4 3?
3:30 అయిపోయి 3:30 దగ్గర అవుతుంది.
3 అయిపోతుంది. ఏం బ్రో, హ్యాపీయా?
సూపరు
Full happy.
హ్యాపీయా కదా?
హ్యాపీ బ్రో. జిలేబీలు పట్టేవాళ్ళం ఈరోజు మంచి గెండు పడితే.
సరే, నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే వచ్చి మీరు భోజనం చేసుకోవాలి. ఇది వరకు వాస్తవం. ఇది చాలా దూరం నుంచి వచ్చారండి, ఇప్పుడు వరకు ఇక్కడే ఉండి ఇదిగో పట్టారు కొన్ని చేపలు. అవి ఏంటనేది మన gift of nature YouTube channel అయితే, gift of nature ఆ ఛానల్ అయితే వస్తాయి అనమాట. ఎలా పట్టారు, ఏ విధంగా పట్టారు, ఆ చేప పడినప్పుడు ఆ ఫీలింగ్, ఆ థ్రిల్లింగ్, మాటలు రావట్లేదు, మీరు చూడండి అబ్బా తెలుస్తుంది. ఇదనమాట ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము, ఓకేనా?
ఓకే.
ఓకే, ఇంటికైతే వచ్చేసాము. కృప రెడీ చేయి.
అన్నం వండేస్తున్నా, మీరు వచ్చారు.
చేసావా నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ?
నువ్వు చెప్పిన ఐటమ్స్ అన్నిటి చేసా.
చాలా చాలా అలసిపోయారు.
అలసిపోయినట్టున్నారు అన్నోళ్ళు.
ఏడా కృప పడతాయో పడవో, పడతాయో పడవో, నాకు కూడా చాలా టెన్షన్గా ఉండింది. కాసేపు మైండ్ ఏం పనిచేయలే, అంత దూరం నుంచి వచ్చారు, పడతాయా లేదా అని. అదేదో
కానీ గేలం ఆట అంటే కష్టమే,
అసలు కృపాకి గాలంతో చేపలు పట్టడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి.
పడదు. కానీ ఈరోజు
ఎందుకంటే అది చాలాసార్లు పోయి పడకుండా ఖాళీగా వచ్చున్నాం కాబట్టి అందుకే తన మనసు అట్టుంది. కానీ తనకున్న అభిప్రాయాన్ని నేను తుడిచేస్తాను.
ఏ
తన చేతులతోనే ఒక పెద్ద చేప పట్టిస్తా గాలంతో.
అయ్యో
నువ్వే పట్టాలి దాన్ని, నీ డౌట్ క్లియర్ అయిపోవాలి.
సరే, కానీ ఎన్నిసార్లు పోయాము.
అది ఎట్ట తెలుసా గాలంతో షికారంటే ఒక వ్యసనం లాగా అది.
అవును.
ఒక్కసారి అలవాటైనామంటే కళ్ళ కూడా ఆ డైమండ్ అనేది కనిపిస్తుంటుంది అనమాట. డైమండ్ డబ్బా కదిలినట్టు, కళ్ళ కూడా చేప వచ్చి తినిపోయినట్టు ఎన్ని.
బ్రో రసం కూడా పెట్టున్నాం.
అయ్యా కొద్దిగా
రసం చాలా మంచిది ఎండకి తిరిగి వచ్చాం కదా, అది వేడి అదంతా పోద్ది. మీరు ఇక్కడ ఏం తినకుండా కొద్దిగా తిని ఇంటికి వెళ్ళిన తర్వాత నీరసం వచ్చి పడిపోతే అరే చూడు ఆనోకు బ్రో అసలు కనీసం వాళ్ళకి బోగడు పెట్టి పంపలేదు అనుకుంటారు బ్రో.
మేమేమంటాం?
యా వా, రసం పోసినట్టు పోసిందయ్యా సాంబారా.
పచ్చడి ఇందులో అనిపిస్తుంది.
బ్రో పచ్చడి, మినిమల్ పచ్చడి
మినపప్పు పచ్చడి నంచుకుని కొద్దిగా
నంచుకున్నాడుగా. అదే కొంతమందికి అలవాటు ఉంటుంది, ఉండదు కదా.
అలవాటు.
చేపల కూరలో అయితే సూపర్గా ఉంటుంది బ్రో మినుముల పచ్చడి.
చేపల కూరలు,
సూపర్గా ఉంటుంది నంచుకుంటే.
చేపల కూరలకి చేపలు కదా నంచుకుంటావా?
చేప పులుసులోకి, చేప పులుసు చేప కూరలోకి భలే ఉంటుంది.
భయ
కొత్తగా ఉంది.
తీసుకో.
కిటికీ
తిన్నవారికి తిన. ఇక్కడ కింద కూర్చున్నాటికి వసతి లేదండి, అందుకని మంచం మీదట
మళ్ళీ తిడతారు కింద కూర్చొని.
తిడతారు. నిజం అంటే మా ఏంది మంచం మీద కూర్చొని తింటారు అంటారు కదా, అటు మాకు ఇక్కడ వసతి లేదు, అందుకని ఉన్న దాంట్లో సర్దుకుంటున్నాం, ఉన్న దాంట్లో.
సాంబార్ మాత్రం చాలా బాగుంది బ్రో.
బాగుందా?
పచ్చడి సాంబార్ అదిరిపోయినాయి
ఏమో బ్రో మీరు అట్ట అంటున్నారు ఏదో.
కాంబినేషన్
నిజం నిజం బ్రో,
అనేదే ఉంది బ్రో, నిజమే కదా.
ఓకే
ఉప్పు తక్కువ అయితే చెప్పండి, నేను తక్కువ
లేదు లేదు లేదు,
బాగుంది,
వేసా కొంచెం.
అంత బాగుంది.
బాటిల్
నువ్వే తిందురాయా?
తింటా అలసిపోయా నేను కూడా. బ్రో ఎట్టుంది బ్రో పందిరి కింద? పందిరి
చల్లగా ఉంది.
అవును బ్రో, ఇక్కడికి వచ్చి నాకు ప్రాణం వచ్చిందా?
నేను ఇందాక నుంచి మదన్ అదే చెప్తా ఉన్నా, ఇలాంటి పందిలు వేసుకోవాలన్నా మన తోటలో భలే
చల్లగా వల్ల ఇంకా కోళ్ళకైతే భలే ఉంటుంది బ్రో అది. ఏదైనా పెట్టలు ఇలాంటి పెంచుకున్న దానికి విజయ్ బ్రో
ముందు ఎండాకాలం మన బాగుంటుంది.
వాటికి కూడా బాగుంటుంది.
నువ్వు కూడా తిను.
తిండి బ్రో. సలవు సాంబార్ చేయమని చెప్పా కృపాకి, అవి వద్దంది.
చలవ సాంబార్ అంటే బ్రో
ఏం లేదు బ్రో, పప్పు మారద్దు అంతే. పప్పు ఇప్పుడు ఇది ఏం పప్పు ఇది కృప?
అది కందిపప్పు.
ఇది కందిపప్పు. ఆ చలవ సాంబార్కే అంతే.
పెసరపప్పా?
భయ్యా యో, దాని కింద కనబ కింద పిల్లకాయలు తిరుగుతుంటారు.
నరికేసాం మొత్తం.
ముళ్ళులే ఏమిలే, సాహస వీరులు. అల్లయింది ప్రణవ్. ఇదిగో
మొత్తం ఊరే ఊరే మొత్తం వద్దులేరా.
మొత్తం కోసేసారు వాళ్ళు.
నాన్న రెండు కోసం చెప్పుడు కోసేసాడు.
వాళ్ళ నాన్నైతే కోసిచ్చేసాడు. ఇప్పుడు పంచాలంట.
నేను మంచుతా
ఒకటి, రెండు, ముగ్గురు మాత్రం సైలెంట్గా ఉంటే నేను పంచుతానని ముందుకు వచ్చినాడు.
కాదు, నాలుగు వచ్చి అంకితారు మీరు.
పంచుడు కార్యక్రమం.
దీంట్లో అయినాయి.
ఎన్ని లెక్కేసినా?
మూడు.
మూడా?
ఎన్నున్నాయి సమానంగా? బాగా ముగ్గురు సమానం ఎలా వస్తుంది?
ముగ్గురు సమానం అంటే మీరు ఎంతమంది? నలుగురు కదా. దాన్ని టీ ఎట్ట పెట్టాలంటే తీట పెట్టు చెప్తా. అట్లా లెక్క పెట్టట్లు ఎన్నో?
1 2 3 4 5 6 7 8 9 10.
10 కదా. రెండు నాకు, రెండు మీకు, రెండు రెండు. ఆ రెండు నాకు చించి ప్రణవ్, రెండు చించి నాకు. ఆ రెండు రెండు చించిచ్చేసి బావకి, మీ తమ్ముడికి, మీ అన్నకి.
ఒకటి చిన్నప్పుడు అట్టే పంచుకున్నాను మీరు.
చించిచ్చేదా?
అసలు రెండు
నలుగురికి పంచంగా వాళ్ళు వాళ్ళు భాగాలు ఇయ్యి. జానుకి ఇయ్యి, అంకిత్ ఇయ్యి, శ్రీను ఇయ్యి, ప్రణవ్ ఇయ్యి.
నాకు అన్ని చిన్నది వచ్చి
నాకు మాత్రం కుళ్ళిపోయినట్టు ఇచ్చినారు.
కులిపినట్టు కదా అయ్యే.
బాగలేవులేరయ్యా, ఇగో చూసుకో, బాగలేవయ్యి. నేను చూసుకొని తింటా, మీరు ఎటంటే తినేస్తారు. తీసుకోండి, మళ్ళీ కలిసిపోయినాయి అనుకో, నేను పంచను అట్లనే ఇంకంతే.
ఇందులో చూసుకుంటూ వెళ్తా ఉన్నాండి.
అబ్బా పచ్చిది.
అక్కడైనా చేత్తో పట్టుకొని వెళ్ళండి గురువు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట మధు బ్రో వాళ్ళు అయితే వచ్చారు. వచ్చినందుకు వచ్చిన పని అయితే అయింది సక్సెస్ఫుల్గా, చాలా సంతోషం అండి.
హ్యాపీ.
ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నారు వాళ్ళ ఊరికి. చాలా దూరము, మండలాలు దాటి జిల్లాలు దాటి వచ్చారు. జిల్లా కూడా వేరే కదా,
అవును, మా తిరుపతి
ఇంతకుముందు ఒకటే, ఇప్పుడు
ఒకప్పుడు అంతా ఒకటే,
అంతే.
మార్చేశారు.
ఒకప్పుడు అంతా ఒకే జిల్లా, ఇప్పుడు అంతా మారిపోయింది అనమాట. ఇది ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసిండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.
Bye bye. Okay.